Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం అటుకులు మరియు ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ ఈ మూడిటితో కలిపేసి పిల్లల ఆకలి అన్నప్పుడు కరకరలాడే స్నాక్స్ చేసి పెట్టండి. ఇవి మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. ముందుగా దీనికోసం నేను ఇక్కడ అటుకులు తీసుకుంటున్నాను. ఇక్కడ తీసుకున్న అటుకులు లావువైనా పర్లేదు, సన్నగా ఉన్నవైనా పర్వాలేదు. ఒక బౌల్ తీసుకొని దానిలో రెండు కప్పుల వరకు అటుకులు వేసుకోవాలి. ఇప్పుడు అటుకుల్లో నీళ్లు వేసుకొని రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోండి. అటుకుల్లో మట్టి ఎక్కువ ఉంటుంది, కంపల్సరీ అటుకులు తీసుకున్నప్పుడు మాత్రం క్లీన్ చేసుకోండి. చూడండి, మనకి నీళ్ళన్నీ కూడా నల్లగా కనిపిస్తున్నాయి కాబట్టి కంపల్సరీ అటుకుల్ని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసుకొని నీళ్ళు ఏమి వేసుకోకుండా ఇప్పుడు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఈ అటుకులు నానేలోపు మనం ఒక ప్లేట్ తీసుకోండి. దానిలో ఎనిమిది నుండి పదిహేను మిరపకాయలు తినే కారం దాన్ని బట్టి వేసుకోండి. నెక్స్ట్ దీనిలో వెల్లుల్లిపాయ రెమ్మలు ఒక ఎనిమిది వేసుకోండి. ఈ రెండింటిని కూడా మిక్సీ గిన్నె తీసుకుని దానిలో వేసుకొని బరకగా మిక్సీ చేసుకోండి. చూడండి, మనం మిక్సీ చేసిన తర్వాత గింజలు గింజలుగా మనకి కనిపిస్తూనే ఉంది. ఇలానే మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న అటుకులు నానేలేదో చెక్ చేసుకోండి. చేత్తో పట్టుకుంటే మెత్తగా అయిపోవాలి, అంటే మనకి అటుకులు నానిపోయాయి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో ఈ అటుకులన్నీ కూడా వేసేసుకోండి. అటుకులు వేసిన తర్వాత కూడా నీళ్లు వేసుకోకండి, ఎందుకంటే ఒక్కొక్కరు అటుకులు ఎక్కువ నీళ్లు ఉన్నదనుకోండి మెత్తగా అయిపోయి మనకి పేస్ట్ లాగా అయిపోద్ది. కాబట్టి ముందు ఇలాగే బరకగా మిక్సీ చేసుకోండి. ఇక్కడ మనకి మిక్సీ చేసిన తర్వాత కొంచెం గట్టిగానే కనిపిస్తుంది. ఒక పావు కప్పు వరకు నీళ్లు వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. పావు కప్పు వేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకొని మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలి. చూడండి, మిక్సీ చేసిన తర్వాత మనకి ఇలాగ మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకోండి. అందువల్లే మనం అటుకుల్లో నీళ్లు వేసుకోకుండా చేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ నీళ్లు ఉన్నట్లయితే నీళ్లు వేయకుండా అలానే పేస్ట్ చేసుకోండి. మిక్సీ చేసిన తర్వాత చూడండి, గట్టిగా ఉంది. మనకి చేత్తో ఇలా ఉండలాగా అవ్వాలి, అంత గట్టిగా ఉండేలా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు శనగపిండి తీసుకోండి. ఈ శనగపిండి రెండు నిమిషాలు బాగా వేయించేసుకోండి. ఇలా శనగపిండి వేయించడం వల్ల మనకి పచ్చివాసన రాకుండా ఉంటుంది. పూర్తిగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న దానిలో ఇది వేసేసుకోండి. ఇప్పుడు చేత్తో బాగా మొత్తం అంతా కలిసేలాగా మొత్తం కలిపేసుకోండి. రెండు కప్పులు అటుకులు తీసుకున్నాం కాబట్టి పావు కప్పు శనగపిండి సరిపోతుంది. ఒకవేళ మీకు పలచగా అనిపించినట్లయితే ఇంకొంచెం వేయించి వేసుకోండి, కానీ మనం చేసాక ఇలా చేతికి అంటుకోవాలి కంపల్సరీ. ఇప్పుడు దీనిలో రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ దీనిలో ఉప్పు రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఒక స్పూన్ వరకు బటర్ వేసుకోండి. ఇలా బటర్ వేయడం వల్ల మనకి చక్కగా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది వేయడం వల్ల మన చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది. ఇది మొత్తం అంతా చేత్తో ఇలా ఇలా అనేసుకొని మొత్తం అంతా కలిసేలాగా మొత్తం అంతా కలిపేసుకోండి. ఒకవేళ బటర్ లేదనుకోండి, ఈ ప్లేస్లో కావాలంటే ఒక స్పూన్ నూనె వేసుకోవచ్చు. మొత్తం బటర్ అంతా కలిసిపోవాలి. ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత చూడండి, మనకి చేతికి అసలు అంటుకోదు ఇంకా. ఇప్పుడు దీన్ని రౌండ్ బాల్స్లా తయారు చేసుకోవాలి.
బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ కానీ లేదంటే కవర్ కానీ నూనె అప్లై చేసుకోండి. నూనె అప్లై చేసుకొని దానిపైన చేత్తో ఇలాగ అనేసుకోండి. మరీ గట్టిగా ప్రెస్ చేస్తూ కాకుండా చెక్కలు ఎలా చేసుకుంటామో అలానే చేసేసుకోవాలి. అస్సలు మందంగా ఉండకూడదు, మనకి చాలా పల్చగా చేసుకోండి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా చేసుకున్న తర్వాత ఎంత పల్చగా ఉండాలి. చేత్తో చేయలేము అనుకునే వాళ్ళు ఉంటే పూరీ ప్రెషర్ ఉంటే దాంతో చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోద్ది. ఇలా అయితే కవర్ పెట్టేసుకొని దానిపైన వండ పెట్టేసుకొని ప్రెస్ చేసేసుకోండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇలా అయితే. కానీ కంపల్సరీ పల్చగా ఉండేలా మాత్రం చూసుకోండి. చూడండి, మనకి పల్చగా ఉంది. ఇలా అయితే ఎన్నైనా కూడా చాలా స్పీడ్గా కూడా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత నూనె వేడైందో లేదో చెక్ చేసుకోండి. నూనె వేడైపోయింది కదా. ఇప్పుడు మనం తయారు చేసుకున్న చెక్కల్ని వేసేసుకోండి. ఇక్కడ మనం బియ్యం పిండి వాడకుండా అటుకులతోనే చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం. శనగపిండి వేసుకున్నాం కాబట్టి క్రిస్పీగా చాలా కరకరలాడుతూ ఉంటాయి. అయితే వేయించేటప్పుడు మాత్రం చాలా క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకోవాలి, లేదంటే మెత్తగా ఉంటాయి. అలానే మనం లావుగా కూడా చేసుకోకూడదు, బాగా పలచగా చేసుకున్నట్లయితేనే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు మొత్తం రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. రెండు వైపులు బాగా కలర్ మారిన తర్వాత చూడండి, ఈ కలర్లో కనిపించాలి. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసేసుకోండి. పిల్లలు ఆకలి అన్నప్పుడు కానీ లేదంటే అప్పటికప్పుడు స్నాక్స్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా బియ్యం పిండితో కూడా మనకు ఏం పని లేదు కాబట్టి అటుకులతో చేసాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా క్రిస్పీగా ఉండి ఈ స్నాక్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల ఛానల్ అనేది గ్రోత్ వస్తుంది. ఇలాంటి వెరైటీ వెరైటీ రెసిపీలు కావాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching five star rating.